మహా ఉన్నతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన బలమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తిస్తూ ఉన్నాము. మీరు అద్భుతములు ఆశ్చర్యములు చేసే దేవుడు కదా తండ్రి. అయ్యా, వాక్యం వింటున్నటువంటి బిడ్డల కుటుంబాలన్నింటినీ దర్శించండి. ఎందరో వ్యాధితోనూ, ఎందరో అసమాధానంతోనూ, ఎందరో ఆర్థిక ఇబ్బందులతోనూ, ఎందరో నిందలు అవమానాలతోనూ తండ్రి, ఎంతోమంది సమాధానం లేకుండా ఎన్నో కుటుంబాలు ఏడుస్తూ ఉన్నాయి తండ్రి. ఎందరో మా ప్రభ ఇబ్బందికరంగా బ్రతుకుతున్నారయ్యా. ఈ ఉదయకాలమందు నీ పవిత్రమైన పాదాల చెంత చేరి నీకు మొరపెట్టుకుంటున్నాను. దయచేసి మీరు కార్యము జరిగించండి ప్రభువు, మీరు కార్యము జరిగించండి ప్రభు, మీరు అద్భుతములు ఆశ్చర్యములు చేయండి ప్రభు, మహత్కార్యాలు చేయండి ప్రభు. ప్రతి కుటుంబంలో కూడా మీరు గొప్ప కార్యము చేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. నీతియు సమాధానమును మా మధ్యన కలగజేయు మా ప్రియ పరలోకపు తండ్రి, అందును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను ప్రభా. మార్చి మాసం 26వ తారీఖు 2025వ సంవత్సరం బుధవారం, మొదటి దినవృత్తాంతాల గ్రంథము 24వ అధ్యాయం 6వ వచనం. ప్రియులారా, ఆలోచించాలి. లేవీయులలో శాస్త్రిగానున్న నెతనేలు కుమారుడగు షెమయా రాజు ఎదుటను, అధిపతుల ఎదుటను, యాజకుడైన సాదోకు ఎదుటను, అబ్యాతారు కుమారుడైన అహీమెలెకు ఎదుటను, యాజకుల ఎదుటను, లేవీయుల ఎదుటను, పితరుల ఇండ్ల పెద్దలైన వారి ఎదుటను వారి పేర్లు దాఖలు చేశాడు. ఒక్కొక్క పాత్రలో నుండి ఒక పితరుని ఇంటి చీటి ఎలియాజరు పేరటను, ఇంకొకటి ఈతామారు పేరటను తీయబడెను. దైవ జనాంగమా, దయచేసి గమనించాలి. దేవుని వాక్యములో సెలవిచ్చిన రీతిగా ఇజ్రాయేలీయుల దేవుడైన యెహోవా వారి పితరుడగు అహరోనుకు ఆజ్ఞాపించినట్టు కట్టడ ప్రకారముగా వారు తమ పద్ధతి చొప్పున యెహోవా మందిరములో ప్రవేశించి సేవ చేయవలసిన సేవా ధర్మము ఈలాగున ఏర్పాటు ఆయనని వాక్యము సెలవిస్తుంది.
దేవుని మందిరములో, యెహోవా దేవుని మందిరములో దేవుని యొక్క పద్ధతి చొప్పున వారు యెహోవా మందిరంలో ప్రవేశించి సేవాధర్మము ఈ రీతిగా జరిగించాలి. సేవాధర్మము ఈ రీతిగా జరిగించాలి. అందుకని ఏలియాజరు తరువాత ఈతామారు వారి వంశంలో, వారి సంతతిలో ఏలియాజరు సంతతిలో 16గురిని, ఈతామారు సంతతిలో 8 మందిని వారు ఎన్నిక చేసుకున్నారు, పెద్దలుగా నియమించారు. ఈ 24 రెండు ఏలియాజరు ఈతామారు సంతతిలో ఉన్న ఈ 16, 8, 24 మందిని ఆ యొక్క షెమయా రాజు ఎదుట లేవీయులలో శాస్త్రిగానున్న నెతనేలు కుమారుడైన షెమయా రాజు ఎదుట, అధిపతుల ఎదుట చీట్లు రాసి, ఈ 24 మంది పేర్లు చీట్లు రాసి ఈ వీరి అందరి ఎదుట ఒక్కొక్క చీటి ఎత్తాడు. ఆ చీటీలో ఎవరి పేరు రాయబడి ఉందో యెహోవా దేవుని యొక్క మందిరములో సేవ చేయటానికి వారు నిర్ణయించబడ్డారని ప్రకటన చేశాడు. చూడండి, వాక్యము 7వ వచనం నుండి ఈ రీతిగా రాయబడింది. ప్రియులారా, యెహోరీబునకు రెండవది చూడండి, ఏలియాజు పేరటను ఇంకొకటి ఈతామారు పేరటను తీయబడ్డాయి. మొదటి చీటి యెహోయారీబునకు, రెండవది యోదాయాకు, మూడవది హరీమునకు, నాలుగవది షేయీరుమునకు, ఐదవది మల్కియాకు, ఆరవది మియామునకు, ఏడవది హక్కోసునకు, ఎనిమిదవది అబీయాకు, తొమ్మిదవది యేషూనకు, 10వది షెకన్యాకు, 11వది ఎల్యాకీమునకు, 12వది యాకీమునకు, 13వది హుస్పాకు, 14వది యెషేబాబునకు, 15వది బిల్గాకు, 16వది ఇమ్మేరునకు, 17వది హెజీరునకు, 18వది హప్పిస్సేసునకు, 19వది పెతహాయేకు, 25వది యెహెజ్కేలునకు, 21వది యాకీనునకు, 22వది గామూలునకు, 23వది దెలయ్యాకు, 24వది మయజ్యాకు పడెను అని వాక్యము సెలవిస్తాది. ఈ పేర్లు కలిగిన వారిని రాసు ఎదుటను, అధిపతుల ఎదుటను, యాజకుడైన సాదోకు ఎదుటను, అబ్యాతారు కుమారుడైన అహీమెలెకు ఎదుటను, యాజకుల ఎదుటను, లేవీయుల ఎదుటను, పితరుల ఇండ్ల పెద్దలైన వారి ఎదుటను ఈ పేర్లన్నీ కూడా ఎత్తి వారిని వారి పితరుల దేవుడైన యెహోవా అహరోనుకు ఆజ్ఞాపించిన కట్టడ ప్రకారముగా వారు తమ పద్ధతి చొప్పున యెహోవా మందిరంలో ప్రవేశించి సేవాధర్మము చేయాలి. ఈలాగున వారు ఏర్పాటు చేశారు. ప్రియులారా, గమనించవలసిన విషయం, 24 పేర్లు చెప్పారు. 24 పేర్లు ఇందరి ఎదుట పాత్రలో పెట్టి వారు ఏరుకొన్నారు. ఆ పేర్లు వచ్చిన వారందరూ కూడా యెహోవా దేవుని మందిరంలో సేవా ధర్మము జరిగించటానికి ఏ ప్రకారముగా అని అడిగితే బైబిలు అహరోనునకు ఆజ్ఞాపించిన కట్టడ ప్రకారం యెహోవా మందిరంలోనికి వెళ్ళి తమ ఇష్ట ప్రకారముగా కాదు, యెహోవా దేవుడు అహరోనుకు ఆజ్ఞాపించిన ప్రకారముగా మొదటి యాజకుడైనటువంటి యాజకునికి అహరోనికి దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారముగా తరాలు గడిచిన తరాలు గడిచిన ఆ యాజక ధర్మం అనేది మారలేదు. యాజకులు మారుతూ వచ్చారు. దేవాలయంలో కొలువు చేసే లేవీయులు మార్చారు. అయితే దేవాలయంలో దేవుడు అహరోను ద్వారా ఏర్పాటు చేసిన యాజక ధర్మము మారలేదు. ఈ రోజున మందిరాలు అక్కడే ఉన్నాయి. ప్రతి మందిరంలో కూడా ఒక ధర్మం ఉంది. ఆ మందిరములో ప్రతి వారు పాటించవలసిన ధర్మము అపోస్తలుల బోధ. ప్రతి మందిరములో బోధకుడు బోధించవలసిన బోధ అపోస్తలుల బోధ. ఈ మందిరం అక్కడే ఉంటుంది. బోధించే నేను చనిపోవచ్చు, బోధ వినే మీరు చనిపోవచ్చు.
నా తరువాత నా పిల్లలు పిల్లలు, నీ తరువాత నీ పిల్లలు పిల్లలు. అయితే మనము మారుతూ ఉండొచ్చు, మనము చనిపోతూ ఉండొచ్చు, కానీ దేవుని మందిరంలో సేవ నిమిత్తమై ఏర్పాటు చేసిన ధర్మము మారకూడదు. ఆ సంఘానికి అసలైన ధర్మం ఏమిటి అంటే కొన్ని ప్రత్యేకమైన విషయాలు ఉన్నాయి. ఒకటి బోధ, రెండవది చేయవలసిన క్రియాపూర్వకంగా చేయవలసిన కార్యాలు. బోధ, అపోస్తలుల బోధ. మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో, యేసు నామంలో బాప్తిస్మము పొందుడి అని చెప్పాడు. అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుకుంటారు. మీరు మూర్ఖులగు ఈ తరము వారికి వేరై రక్షణ పొందండి అని చెప్పాడు. అపోస్తలుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థనయందును ఎడతెగకుండా ఉండుడి. సంఘానికి సర్వశక్తిమంతుడైన యెహోవా దేవుని మందిరంలో యాజక ధర్మాన్ని నిర్వర్తించటానికి లేక సేవా ధర్మమును జరిగించటానికి వచ్చిన ప్రతి వ్యక్తి ఈ ఉపదేశ ధర్మమును మార్చకూడదు. ప్రతి సంఘము ఉపదేశానుసారముగా జీవించాలి. దైవ జనాంగమా, దేవుని పిల్లలుగా మీకు నా మనవి, ఆ కృపగల దేవుని పాదాల చెంత ప్రతి ఒక్కరు కూడా బలపడాలి, స్థిరపడాలి, ఈ పద్ధతిని పాటించాలి. రెండవది, సంఘంలోకి వచ్చిన ప్రతి బిడ్డ పాటించవలసిన పద్ధతులు. నిన్ను కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప చూపెట్టు. నిన్ను దూషించు వారికి ప్రతి దూషణ చేయొద్దు. నీకు కీడు చేసిన వారికి ప్రతి కీడు చేయొద్దు. నీవు కీడు అనుభవించి మేలు చేయి అని చెప్పాడు. ఇది మనము చేయవలసిన పద్ధతులు. ఈ రీతిగా సంఘంలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని సన్నిధానంలో చేరిన ప్రతి బిడ్డ ఈ రీతిగా జీవింతురుగాక. 6వ వచనము నుండి 19వ వచనం వరకు చెప్పాను. ఆమేన్.